హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మా ఇంట్లో అయితే కోడిగుడ్లు ఉప్పు చేప అండి. కోడిగుడ్లు ఉప్పు చేప అయితే చాలా చాలా బాగుండిద్దండి. ముందుగా నూనె నూనె పోసుకొని కళాయిలో ఉప్పు చేప ముక్కలు అయితే వేపుకోవాలండి. అవి వేపుకొని తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ముందు గుడ్లైనా వేపేసుకోవచ్చు, నేను మర్చిపోయి ముందు చేప ముక్కలు అయితే వేసేసానండి. తర్వాత గుడ్లు అయితే వేపుకున్నాను. మీరు ఫస్ట్ గుడ్లు కూడా వేపేసుకోవచ్చు. కొంచెం పసుపు వేసుకోవాలి. ఇలా గుడ్లు వేగిపోతాయి కదా, ఇలా వేగిన గుడ్లు తీసి పక్కన ప్లేట్లో పెట్టుకోవాలండి. తర్వాత సన్నగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు అయితే వేసుకోవాలి. అలానే నాలుగు పచ్చిమిరపకాయలు అయితే వేసుకోవాలండి. వేసుకొని బాగా మగ్గనివ్వాలి. అలా మగ్గిన దాంట్లో రెండు టమాటాలు అయితే మిక్సీ వేసుకొని వేసుకోవాలండి. ఆ పేస్ట్ని అయితే వేసుకోవాలి. అది కూడా శుభ్రంగా మగ్గబెట్టుకోవాలండి. బాగా వేపుకోవాలి. టమాటా పచ్చివాసన పోయేదాకా వేపుకోవాలండి. అలానే కొంచెం ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసుకొని కూడా బాగా మగ్గబెట్టుకోవాలండి. అలానే ఒక రెండు స్పూన్లు కారం అయితే వేసుకోవాలి. ఎవరిష్టం వాళ్ళది, మేమైతే కొంచెం కారం ఎక్కువ తింటాము. అలానే కొంచెం వాటర్ అయితే పోసుకోవాలండి. అది చూపించడం మర్చిపోయాను. కొద్దిగా వాటర్ పోసుకోవాలండి. చూసారా, అంత వాటర్ పోసుకుంటే సరిపోయిద్ది. కూర అయితే చాలా చాలా బాగుండిద్దండి. చూడండి, సింపుల్ ప్రాసెస్లో ఉప్పు చేప కోడిగుడ్లు కర్రీ అండి. చాలా చాలా బాగుండిద్ది. వేడి వేడి అన్నంలో అయినా వేడి వేడి అన్నంలో ఈ కూర వేసుకొని తింటే చాలా చాలా సూపర్గా ఉండిద్దండి. చూసారా, కూర అయితే రెడీ అయిపోయింది. మనం టమాటాలు అనేది మిక్సీ వేసి వేసుకుంటే ఇలా గ్రేవీలాగా వచ్చిద్దండి. ముక్కలు కోసి వేసుకుంటే ముక్కలు ముక్కల్లాగే ఉండిద్ది. మేమైతే ప్రతి దాంట్లో కూడా ఇలాగే మిక్సీ వేసి వేసుకుంటామండి. చూసారా, కూర అయితే రెడీ అయిపోయింది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చూడండి, కోడిగుడ్లు ఉప్పు చేప కూర అయితే రెడీ. Bye friends.